ఆంధ్రప్రదేశ్ ముస్లిం స్వర్ణకారుల సంఘం అధ్యక్షులు షేక్ ఇస్మాయిల్ ఖాదిరి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ కార్పొరేటర్ రామకృష్ణ గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించడం జరిగింది. నెల్లూరు చిన్న బజార్ గిడ్డంగి వీధి నందు అధ్యక్షులు ఇస్మాయిల్ ఖాదిరి కార్యాలయం నందు క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ రామకృష్ణ గారికి, నలభై రెండు డివిజన్ మైనార్టీ టీడీపీ నాయకుడు ఖలీల్ అహ్మద్ గారికి అధ్యక్షులు ఇస్మాయిల్ ఖాదిరి శాల్వాలతో ఘనంగా సత్కరించడం జరిగింది. AP ముస్లిం స్వర్ణకారుల సంఘం సభ్యులు మరియు దస్తగిరి అహ్మద్ వారి టీం అధ్యక్షులు ఇస్మాయిల్ గారికి శాల్వాలు, బొకేలతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్వర్ణకారులు రెహమాన్, గయాజ్, రాయపాటి రవి మరియు కమిటీ సభ్యులు పాల్గొని ఘనంగా క్యాలెండర్ ఆవిష్కరణలో పాల్గొనడం జరిగింది. అనంతరం కార్పొరేటర్ రామకృష్ణ మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్వర్ణకార సంఘం అధ్యక్షులు ఇస్మాయిల్ ఖాదరీబాయ్ గత సంవత్సరం ఎన్నికల్లో అఖండ మెజారిటీతోటి ముస్లిం స్వర్ణకార సంఘం అధ్యక్షులుగా ఎన్నికవడం జరిగింది. ఎన్నికైన మరుక్షణం నుంచే రాష్ట్రంలోని స్వర్ణకారుల అన్ని సమస్యల గురించి ఎప్పటికప్పుడు ఎలుగెత్తి చాటుతూ, ఎక్కడ సమస్య ఉన్నా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ స్వర్ణకారుల పట్ల సుహృద్భావంతో వెలుగుతూ ఉన్నారు. అలాగే నెల్లూరులో ఉన్న ఇటు దాదాపు పదివేల మంది స్వర్ణకారులకి ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ముందు వచ్చి ఇక్కడున్న రాజకీయ నాయకులకి మాకు స్వర్ణకారులకి ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. అలాగే ఇస్మాయిల్ ఖాదరీబాయ్ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ప్రతి స్వర్ణకారుడి సమస్య పట్ల ఆయన ఎంతో సంఘీభావం తెలియజేస్తూ ఉన్నారు. రాజకీయ నాయకుల దగ్గరికి పోయినప్పుడు ఇక్కడ మాకు నెల్లూరు ఎమ్మెల్యేలు కానీ మాకు మంత్రి నారాయణ గారి దగ్గర దృష్టికి కానీ తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రూరల్ ఎమ్మెల్యేగా ఉన్నారు. వారితో ఎంతో సన్నిహిత సంబంధాలు కలిగిన మా ఇస్మాయిల్ ఖాదరీబాయ్ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ రాబో రోజుల్లో కూడా స్వర్ణకారుల సమస్య పట్ల ఎంతో సమస్యను పరిష్కరించే విధంగా తెలియజేయాలని కోరుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు నెల్లూరులోని నెల్లూరు జిల్లా ముస్లిం స్వర్ణకార సంఘం ఆఫీస్లో ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఎంతోమంది ముస్లిం స్వర్ణకారులు అందరూ వచ్చి ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేశాం. ఇక్కడ ఖలీల్ భాయ్, మనకు గయాజ్ భాయ్, రెహమాన్ భాయ్, మనకు జహూర్ భాయ్ వీళ్ళందరి సమక్షంలో మరియు మిత్రులందరి సమక్షంలో క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. వారికి ఇక్కడ అతిథిగా పిలిచినందుకు ముస్లిం స్వర్ణకార సంఘం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతూ ఉంది.
ఇక్కడికి వచ్చిన రావడం ముఖ్య ఉద్దేశం ముస్లిం స్వర్ణకార సంఘం ఆంధ్రప్రదేశ్ క్యాలెండర్ ఆవిష్కరణ. ముస్లిం స్వర్ణకార రాష్ట్ర అధ్యక్షులు ఇస్మాయిల్ ఖాదరీ గారు ఇక్కడ మా కార్పొరేటర్ మా మిత్రుడు రామకృష్ణ గారు, ఇక్కడ వచ్చిన గయాజ్ భాయ్ గారు, రెహమాన్ భాయ్ గారు, ఇంకా అందరు మిత్రులు చాలామంది ఉన్నారు. అందరికీ నమస్కారాలు. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే అంచెలంచెలుగా మేము స్టార్టింగ్ నుంచి మూడు సంవత్సరాలు అయిపోయింది సార్, మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి కష్టపడి ఆంధ్రప్రదేశ్ ముస్లిం ముస్లిం స్వర్ణకార సంఘం కమిటీని ఏర్పరచుకున్నాం. తర్వాత జిల్లాల వారీగా, సిటీల వారీగా ప్రతి ఒక్కరికి కమిటీలు వేసాం. ఇక్కడ అందరూ ప్రతి సిటీ నుంచి ప్రెసిడెంట్లు అందరూ ఉన్నారు. కావలి నుంచి ఉన్నారు, కడప నుంచి ఉన్నారు, పొద్దుట నుంచి ఉన్నారు, ప్రతి ఏరియా నుంచి ఉన్నారు. సో అందరూ సమిష్టి కృషిగా ఏ సమస్య వచ్చినా ముస్లిం స్వర్ణకార సంఘానికి అందరూ కలిసి పనిచేసుకుంటున్నాం. ఏమైనా సమస్య వచ్చినప్పుడు ఇక్కడ కార్పొరేటర్ స్థాయి నుంచి రామకృష్ణ హెల్ప్ చేస్తారు. ఇక్కడ రామకృష్ణ చెప్పినట్టు ఎమ్మెల్యే స్థాయి ఉంటే ఎమ్మెల్యే, మినిస్టర్ స్థాయి ఉంటే మినిస్టరు, ఏమైనా సరే పది మంది కలిసిపోతే ఏ పనైనా చేసుకోవచ్చు. అసోసియేషన్కి, యూనియన్లకి పార్టీలతో సంబంధం లేదు. అందరితో కలిసిమెలిసి మా పనులు మేము చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ మా ఇస్మాయిల్ ఖాదిరి గారు వాళ్ళ టీం ప్రతి ఒక్కరూ అందరూ, నేను కూడా టీంలో ఉన్నాను, అందరూ కలిసి కష్టపడి ఇక్కడ కరెంటు బిల్లు స్వర్ణకారులకి తక్కువ రావడానికి ప్రయత్నం చేసి మూడు వందలు
సబ్సిడీలో
నెల్లూరులో సిటీలో వంద వంద మందికి చేపించారు.
రాష్ట్రం మొత్తం
రాష్ట్రం మొత్తం మీద ఐదు వందలు మా వర్కర్స్లకి కరెంటు బిల్లు తక్కువ వచ్చేట్టుగా ప్రయత్నం చేసి దాంట్లో విజయం సాధించారు. ఇంకా అందరూ కలిసి ఏ సమస్యలు మనకు ఉన్నాయో దానికి అందరూ కలిసి కూర్చొని దానికి సమిష్టితో అందరితో కలిసిమెలిసి చెప్పుకొని పని చేయాలని ఇస్మాయిల్ భాయ్ గారిని కోరుతూ సెలవు తీసుకుని నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇస్మాయిల్ భాయ్ గారికి అందరికీ కృతజ్ఞతలు.
నా పేరు ఇస్మాయిల్ ఖాదిరి, ముస్లిం స్వర్ణకార సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు మేము రెండు వేల ఇరవై ఐదవ క్యాలెండర్ ఆవిష్కరణ చేసాము ముస్లిం స్వర్ణకార సంఘంలో. దానికి ముఖ్య అతిథిగా మన కార్పొరేటర్ గారు రామకృష్ణ గారు రావడం, మన ఖలీల్ భాయ్ రావడం, మన రెహమాన్ భాయ్ రావడం, మన సే చేనేతలు, మన స్వర్ణకారులు అందరూ రావడం చాలా సంతోషమైన పరిణామం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అన్న రావడం, అన్న చేతి మీద, మన కార్పొరేటర్ గారు చేతి మీద ఈరోజు జరపడం చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్కటి ఏంటంటే స్వర్ణకారులకి ఎప్పుడు అందుబాటులో ఉంటానని చెప్పి కోరుకుంటూ సెలవు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.